నీ మేలు కొరకు
నీ మేలు కొరకు
నేడు నేను నీకు ఆజ్ఞాపించు
నేడు నేను నీకు ఆజ్ఞాపించు
యెహోవా ఆజ్ఞలను
యెహోవా ఆజ్ఞలను ఆజ్ఞలు కట్టడలు ఆజ్ఞలు కట్టడలు.
కట్టడలను అనుసరించి
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దేవుని యొక్క ఆజ్ఞలు ఉన్నాయి, దేవుని యొక్క కట్టడి. కట్టడి ఏం చేసిద్దంటే విస్తారంగా ప్రవాహం వస్తూ ఉండిద్ది. ఆనకట్టలేదనుకో ఆ కిందున్న ఆ యొక్క పల్లంలో ఉన్న ఆ ప్రాంతాలన్నీ మునిగిపోవటానికి ఆస్కారం ఉండిద్ది. అదే ఆనకట్ట ఎందుకు కడతారని అంటే ఆ నీరు వృధా పోకుండా, ఆ పల్లంలో ఉన్న ప్రాంతాలన్నీ వరదొచ్చినప్పుడు మునిగిపోకుండా ఆనకట్ట అడ్డుగా ఉంటుంది. మనము కూడా మన విశ్వాసపు యాత్రలో, మన విశ్వాసపు జీవితంలో మనం పడిపోకుండా, మనం త్రుటిల్లి పడిపోకుండా, అపవాది చేతులకు మనం వెళ్ళకుండా దేవుని యొక్క కట్టడలో మనకు అడ్డుకట్ట వేస్తాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే పాపం జోలికి మనం వెళ్ళకుండా, పాపం దగ్గరికి మనం వెళ్ళకుండా, ఇది తప్పు, ఇది తప్పుడు మార్గము, ఈ మార్గంలో దేవుని బిడ్డవైన నీవు నడవకూడదని దేవుని యొక్క కట్టడలు మనకు అడ్డుకట్ట వేస్తాయి. ఆయన ఆజ్ఞలు మనల్ని హెచ్చరిస్తాయి, మనల్ని ఎలక్ట్ చేస్తాయి, సరిచేస్తాయి. మనం ఆయన ఆజ్ఞలు ఆయన కట్టడలు అనుసరించి
మాట కాక
నడుచుకొందునను మాట కాక
నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు?
ఏమడుగుతున్నాడంటే దేవుడు నీ దగ్గర బంగారం అడగట్లేదంట, ధనం అడగట్లేదంట, ఆస్తి అడగట్లేదంట, ఐశ్వర్యం అడగట్లేదంట. నీవు నా మాట విని నా మాటకు లోబడి నన్ను ప్రేమించి నన్ను సేవించి ఆజ్ఞలు కట్టడలు అనుసరించి నడుచుకోవటమే నీ దేవుడైన యెహోవా నిన్ను అడుగుతున్నాడు. మరి దేవుడు అడుగుతున్నాడు, మనము పాటించకపోతే, మనము గౌరవించకపోతే దేవుణ్ణి, మన పూర్ణ హృదయంతో మనం దేవుణ్ణి ప్రేమించకపోతే.